Hi guys, welcome back to my channel Charvik Vlogs. మీరు గినక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe my channel. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఏ ఫెస్టివల్ వచ్చినా ఫస్ట్ డే స్టార్ట్ అయ్యేది ఇలా పూజతోనే. మా ఇంట్లో కూడా చాలా సింపుల్గా పూజ చేసేసుకున్నాము. ఆ తర్వాత ఐరాని కృష్ణుడిలాగా రెడీ చేద్దామని ఎక్స్పెక్ట్ చేసాము. ప్రతిసారి ఎలాగో గోపికనే రెడీ చేస్తాము ఇంకొంచెం పెద్దగా అయిన తర్వాత, బట్ కృష్ణుడిలాగా రెడీ చేయడం నిజంగా అదొక స్పెషల్ మూమెంట్. ఈ ఏజ్లో అయితే చాలా బాగుంటుంది, క్యూట్గా ఉంటారు. నెక్స్ట్ పెద్ద అయిన తర్వాత వేసినా కూడా అంత లుక్ రాదు. బట్ గోపిక ఏంటంటే ఇప్పుడు వేస్తే అంత లుక్ ఉండదు, పెద్దయినాక బాగుంటుంది అని నాకు అనిపించింది. అందుకని ఇప్పుడు ఐరాకి కృష్ణుడిలాగా రెడీ చేద్దామని చేశాము. అందరూ ఫొటోస్ని చూస్తారు, అందులో ఉన్న లోపాలను లేదా బాగొచ్చింది అంటే బాగుంది అని మాత్రమే చెప్తారు. బట్ వాళ్ళని రెడీ చేయడానికి, ఆ ఫోటోలు తీయడానికి మదర్స్ పడే కష్టాలు ఉంటాయి, నిజంగా మామూలుగా ఉండవు. చాలా గ్రేట్ మదర్స్ అందరూ. వాళ్ళని రెడీ చేయడానికి the best ఒక ఆప్షన్ ఏంటి అంటే వాళ్ళని నిద్రపుచ్చడమే. అది తప్ప ఇంకా వేరే ఆప్షనే లేదు. ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు ఫస్ట్ వాళ్ళని కన్ఫామ్గా నిద్రపించాలి. నేనైతే ఐరాకి స్నానం చేపించేసి నిద్రపించాను. ఆ తర్వాతనే తనని రెడీ అవ్వడం స్టార్ట్ చేశాను. ఈ పారాని ఇవన్నీ ఏంటంటే వాళ్ళు మేల్కొన్నప్పుడు చేస్తుంటే ఇప్పుడు బాగా జోగాడుతూ కొంచెం లేస్తున్నారు. సో ఉండరు వాళ్ళు ఒక చోట, అది పెడుతున్నప్పుడు తీసేయడం ఇదంతా చేస్తారు. అదే ఇలా పడుకున్నప్పుడు అయితే కామ్గా నిద్రపోతుంటారు, మన పని మనం చేసేసుకోవచ్చు. ఐరాకి ఈ పారాని పెడుతున్నప్పుడు అది చాలా చల్లగా ఉంటుంది కదా, ప్రతిసారి కదులుతుంది, అది చాలా కూల్గా ఉండేసరికి. అండ్ ఫైనల్గా పారాని పెట్టడం ఇదంతా అయిపోయింది. ఐరాని ఇలా రెడీ చేస్తున్నప్పుడు మన అభి కూడా ఉన్నాడు కదా, తనని మర్చిపోతే ఎలా? నేను ఇలా పారాని పెడుతుంటే పాప దగ్గరికి వెళ్ళి పాప లే పాప అమ్మ ఏదో చేస్తుంది అని డిస్టర్బెన్స్ ఒకటి. సో అభిని కూడా కొద్దిసేపు అలా ఆడిపించుకుంటూ ఐరాన్ రెడీ చేస్తూ ఉన్నాను. ఇక ఫేస్కి తిలకాలు అవన్నీ పెడుతూ ఉన్నాను. ఇది కూడా నిద్రపోయేటప్పుడే చేశాను. లేచిన తర్వాత ఐరా ఎలాగూ పెట్టించుకోదు, ఆ విషయం నాకు బాగా తెలుసు. అందుకని తను నిద్రపోతున్నప్పుడే ఈ రెడీ అవ్వడం ఇదంతా జస్ట్ పారాని ఈ వరకు మాత్రమే చేశాను. అండ్ తను ఫ్రీగా నిద్రపోతేనే ఫొటోస్కి మంచిగా ఉంటుంది, అప్పుడు పిల్లలు క్రాంకీగా కూడా ఉండరు. వాళ్ళని ఎంత ఫ్రీగా వదిలేస్తామో వాళ్ళ ఫొటోస్కి అంత మంచిగా కోఆపరేట్ చేస్తారు, లేదంటే చాలా కష్టం. తను అలా నిద్రపోయి లేచేసరికి 10:30. ఇక రెడీ చేద్దామంటే నేను ఒకటి పెడుతుంటే తను ఇంకొకటి తీస్తూ ఉంది. ఐరాన్ రెడీ చేసే ముందే నేను ఈ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా చేసేసుకున్నాను. దీనికోసం కూడా చాలానే కష్టపడ్డాను. నేను ఒకటి స్టిచ్ చేయడం, అది కింద పడిపోవడం, ఒకసారి అది సరిపోదు అని చాలానే మార్చుకున్నాను. అందులో అభి ఉన్నాడు కదా, అభిని పట్టుకొని ఇలా బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవడం నిజంగా కష్టము. నాకు అప్పుడే అర్థమైంది ఇలాంటివి చేసేటప్పుడు ఇద్దరిని నిద్రపించాలి అనేసి. పిల్లలు ఉన్నప్పుడు కొన్ని కొన్ని కామన్, బట్ చేస్తూ ఉండాలి. అండ్ ఐరా ఫొటోస్ కోసం మేము చాలా మిమిక్రీ చేసాము. ఆ పాపను నవ్వించడానికి, ఒక పక్క చూపించడానికి మా తిప్పలు మామూలుగా ఉండవు. హెల్ప్ కోసం నేను వేరే పాపను కూడా పిలుచుకున్నాను, ఎందుకంటే ఒక్కరమే ఇన్ని హ్యాండిల్ చేయలేము. ఫొటోస్ మళ్ళీ బేబీస్ని క్యారీ చేయడం ఇదంతా కష్టం అనిపించింది. అందుకే వేరే పాపను కొంచెం సపోర్ట్కి పిలుచుకున్నాను. అండ్ వీడియోస్ ఇవన్నీ అయిపోయాకసరికి 1 అవర్ అయింది. అంతా రెడీ అయ్యి అయిపోయిన తర్వాత ఐరా ఏడుపు మామూలుగా లేదు. ఇక నన్ను వదిలేయండి అమ్మా, ఎంతసేపు ఇలా టార్చర్ చేస్తారు అనే ఫీలింగ్ లేక వచ్చేసింది. ఇంత కష్టపడ్డ లాస్ట్లో ఆ పిక్స్ చూడగానే మేము పడ్డ కష్టం అంతా వేస్ట్ అనిపించింది. చాలా క్యూట్గా అనిపించాయి ఫోటో. అండ్ ఈ ఫొటోస్లలో మీకు ఏ ఫోటో మంచిగా నచ్చింది అండ్ మీరు కృష్ణాష్టమిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో, మీ పిల్లలకి కూడా ఇలాగే కృష్ణుడి గెటప్ వేశారా? Let me know in the comment section. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel Charvik Vlogs. And ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.